వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య ఘన విజయం సాధించారు. తన్ను నమ్మి ఓటేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి సహాయ సహకారాలతో నెరవేరుస్తానని అంటున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుంది. ఇప్పటికే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ వరంగల్ పార్లమెంటు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 2 లక్షల పైచిలుకు అయితే ఓట్ల ఆధిక్యంలో అయితే ముందుకు దూసుకోబోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య మనతో ఉన్నారు. వాళ్ళ గెలుపును ఎట్లా చూస్తారు, ఏ విధంగా మాట్లాడతారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇప్పటికే మీరు 2 లక్షలకు పైగా కూడా మెజార్టీ ఆధిక్యంలో ఉన్నారు. ఈ గెలుపుకు సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
అందరికీ నేను వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద ఎంతో నమ్మకంతో ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు, వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఏదైతే ఎలక్షన్ టైంలో ప్రామిసెస్ చేశామో వాటిపైన నేను ఖచ్చితంగా పోరాడతాను. వరంగల్లో ఉన్న పెండింగ్ ఇష్యూస్ పైన నేను ఫైట్ చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా ప్రతి రౌండ్ రౌండ్ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మీకు లీడ్ వస్తున్న పరిస్థితి ఉంది. ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. వాటి అన్నిటికి సంబంధించి మీ మేనిఫెస్టోకి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తారు?
ఇక్కడున్న సమస్యలపైన ఎమ్మెల్యేలతోటి వాళ్ళ నియోజకవర్గాల వారిగా వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో వాళ్ళ సలహాలు సూచనల మేరకి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా వాళ్ళకి తోడ్పాటు అందిస్తూ ఇక్కడ కామన్గా చాలా సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, తర్వాత కోచ్ ఫ్యాక్టరీ, ఎయిర్పోర్ట్, ఇవన్నీ యువతకు ఉపాధి కల్పించే విషయంలో ఇవన్నిటిపైన కూడా నేను పనిచేస్తాను.
సీఎం రేవంత్ రెడ్డి కూడా మీ మీద నమ్మకంతో కూడా 4 సార్లు ఇప్పటికే వరంగల్కి వచ్చి కూడా ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. మీ యొక్క గెలుపును సీఎం రేవంత్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తున్నారా?
తప్పకుండా మా 7 ఎమ్మెల్యేలు ఆ రోజు ఎప్పుడైతే నా పేరు ప్రకటించారో అదే మాట చెప్పడం జరిగింది. మీకు ఖచ్చితంగా కడియం కావ్య గెలుపుని తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తామన్నారు. అదే జరిగింది ఈరోజు. కాబట్టి అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య అయితే తమ కడియం కావ్య అయితే విజయంకి చేరువలో ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే ఇంకా రెండు రౌండ్లకు సంబంధించి కూడా కౌంటింగ్ కొనసాగుతుంది. ఇప్పటికే 2,10,000 పైచిలకు ఓట్ల ఆధిక్యంలో అయితే ముందు వరుసలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇటు రెండవ స్థానంలో అయితే బీజేపీ పార్టీ అభ్యర్థి ఆరూరి రమేష్ అయితే రెండవ స్థానంలో నిలిచిన పరిస్థితి ఉంది. అయితే గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో ఏవైతే హామీలు ఇచ్చినో హామీలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా నేను ముందుకు వెళ్తాను. ఇప్పటికే ఇటు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కావచ్చు, ఇటు మామునూరు ఎయిర్పోర్ట్కి సంబంధించి కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి కూడా ఏదైతే గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూడా అన్నిటినీ చేసే విధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి సహాయంతో కూడా నేను వరంగల్ నగరాన్ని అంతా కూడా అభివృద్ధి చేస్తానంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్ ద్వారకృష్ణ, S6 news, Warangal.